అందరికీ నమస్కారం అండి. సుప్రీంకోర్టు మరో సంచలన తీర్పు, మతం మారితే రిజర్వేషన్స్ కట్టు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే సుప్రీంకోర్టు వెలువరించడం జరిగింది. మతం మారడంపై సుప్రీంకోర్టు సంచలన తీర్పునిచ్చింది. రిజర్వేషన్ల కోసం మతం మార్చుకోవడం రాజ్యాంగాన్ని మోసగించడమేనని తేల్చి చెప్పింది. దీంతో ఉద్యోగాల రిజర్వేషన్ల కోసం మతం వారికి మతం వారికి తీర్పు జలక్ ఇచ్చినట్లయింది. హిందూ మతంలో ఉండి వివక్ష ఎదుర్కొంటున్న వెనుకబడిన, అణగారిన కులాలకు చెందిన వారి ఉన్నతి కోసం రిజర్వేషన్లు అయితే ప్రవేశపెట్టారు. వారి కట్టుబాట్లు, వారి ఆచార వ్యవహారాల ఆధారంగా తరాల పాటు వివక్ష ఎదుర్కొంటున్న వారికి రిజర్వేషన్స్ అనే వరాన్ని రాజ్యాంగం ఆమోదించింది. ఎవరి మధ్య కూడా అసమానతలు లేకుండా ఈ రిజర్వేషన్ అమలు కావాల్సి అయితే ఉంది. మతం మారితే కులం పోతుందని, దాని ఆధారంగా వచ్చే రిజర్వేషన్ కూడా వర్తించదని నిబంధన అయితే పెట్టారండి. సో దీ దేశంలో రిజర్వేషన్తో పాటు ఈ నిబంధన సైతం అమల్లోకి వచ్చింది. చాలామంది మతం మార్చుకున్నప్పటికీ అధికారికంగా హిందువులుగానే కొనసాగుతూ రిజర్వేషన్ ఫలాలు పొందుతున్నారు. హిందూ మతంలోనే ఉంటున్న తమకు వీరి వల్ల నష్టం కలుగుతుందని ఆ సామాజిక వర్గం వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు దళిత క్రైస్తవులను ఎస్సీలుగా గుర్తించాలనే డిమాండ్లు ఉన్నాయి. ఈ క్రమంలో సుప్రీంకోర్టు తాజా తీర్పుతో మరింత క్లారిటీ వచ్చినట్లయింది. మతంపై నమ్మకంతో మారితే తప్పు లేదని చెప్పింది. బాప్టిజం తీసుకున్నాక హిందువుగా గుర్తింపు కొనసాగించలేరని సూచించింది. హిందూ మతాన్ని ఆచరిస్తూ ఉండడంతో ఉద్యోగంలో కోటా కోసం తనకు ఎస్సీ సర్టిఫికెట్ ఇవ్వాలని తమిళనాడు యువతి సెల్వరాణి వేసిన కేసును మద్రాసు హైకోర్టు కొట్టివేసింది. దాన్ని సుప్రీంకోర్టులో సవాల్ చేయగా ఆ తీర్పు సరైందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. సో ఒక కులం కోటాలో ఉద్యోగం పొంది ఆ తర్వాత మతం మారితే వారిని ఉద్యోగం నుంచి తొలగించాలని గతంలో మద్రాసు హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. భారతీయ విశ్వవిద్యాలయంలో చోటు చేసుకున్న అక్రమ నియామకాలపై విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా ఆదేశాలు జారీ అయ్యాయి. ఓ ఉద్యోగి ఒక కులానికి కేటాయించిన కోటాలో ఉద్యోగం పొంది ఆ తర్వాత మతం మారితే ఉద్యోగం నుంచి తొలగించాలని కరాఖండిగా చెప్పింది. వారికి ఉద్యోగంలో కొనసాగే హక్కు ఉండదని చెప్పింది.